నిన్న సాయంత్రం పూట పడ్డటువంటి అకాల వర్షం వల్ల దూస్గాం తాండాలో, తర్వాత ఇటు ఈ లైన్లో మొత్తం ఈ ఇందల్వాయి తాండా, తర్వాత త్రియంబక్పేట తాండా, గన్నారం, ఇందల్వాయి మండలంలో కొన్ని గ్రామాలు, ఇక్కడ కొన్ని గ్రామాలు మొత్తం కోతకొచ్చినటువంటి వరి పంటలు కూడా మొత్తం పడిపోవడం జరిగింది, వడ్లు రాలిపోవడం జరిగింది. తర్వాత ఎక్కడైతే వడ్లు ఎండబోసారో అవన్నీ కూడా తడిచిపోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇవాళ పరిశీలించడానికి ఇక్కడ రావడం జరిగింది. దీంట్లో అదే ముఖ్యంగా మేము రైతులకు మేము ఒకటే ప్రభుత్వ పరంగా భరోసా ఇవ్వదలుచుకున్నాం. తడిసిన ప్రతి ధాన్యాన్ని ఒక్క గింజ కూడా వేసుకోకుండా మేము అందరం కూడా మరి సింగిల్ విండో ద్వారా ప్రభుత్వమే ప్రొక్యూర్ చేస్తుంది, కొంటుంది. దాంట్లో రైతులు ఏమాత్రం ఆధారపడాల్సిన అవసరం లేదు. కాకపోతే దాన్ని రైతులు ఏం చేయాలంటే ఆ కుప్పలన్నీ కూడా మలిపేసి మళ్ళీ మంచిగా ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చి ఎండబెట్టినాక మళ్ళీ మాయిశ్చర్ వచ్చిన తర్వాత అమ్మితే మీకు ధర ఏం తక్కువ లేకుండా మొత్తం వడ్లు కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా ఇక్కడ ఈ పొలం పడిపోయినటువంటి పొలం కానీ ఇక్కడ వడ్లు రాలిపోయినటువంటి పొలాలను కూడా మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా సర్వే చేస్తూ ఉన్నారు. అన్నీ మీ గ్రామానికి వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా రికార్డు ప్రతి గుంట ప్రతి మడి రికార్డు చేయమని చెప్పినాం. ఆల్రెడీ ప్రభుత్వం పాలసీ కింద తీసుకున్నది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనం ఇవ్వలేకపోయినా కానీ ప్రతి ఎకరానికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం పంట నష్టం జరిగిన వాళ్ళకని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అది గతం ఇంతకుముందు 15 రోజుల కింద వచ్చిన వానలకు కానీ ఇప్పుడు ఈ వానలకు కానీ అందరు కూడా వర్తిస్తుంది అది. అయితే ఈ సందర్భంగా ఇవాళ రైతులు ఇదంతా నష్టపోవడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అది రైతు పంట బీమా కట్టకపోవడం వల్ల.
రైతుకు పంట బీమా కట్టకపోవడం వల్ల ఇలా రైతు నష్టాల పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది, రాబోయే వర్షాకాల పంటల అప్పటి నుండి మొత్తం 100కి 100% రైతులకు సంబంధించిన పంట బీమా ప్రభుత్వమే చెల్లిస్తుంది. దానికి లెక్క కూడా పెట్టిండ్రు. దగ్గర దగ్గర 2000 కోట్లు ప్రభుత్వము ఇన్సూరెన్స్ కంపెనీతో మాట్లాడింది. ఇవాళ ఇంతకుముందు ఏముండే, కేంద్ర ప్రభుత్వం కొంచెం కడుతుండే, రాష్ట్ర ప్రభుత్వం కొంచెం కడుతుండే, తర్వాత రైతు ద్వారా త్రూ the bank అకౌంట్ల ద్వారా వాళ్ళు ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారు, క్రాప్ ఇన్సూరెన్స్. ఇప్పుడు అట్లా కాకుండా 100కి 100% రైతుకు ఒక రూపాయి కూడా డబ్బులు కట్టే అవసరం లేకుండా 100కి 100% పంట బీమా పథకాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. అది కూడా వరి పంట కానీ కాదు, ఏ పంటను వేసుకోండి మీరు పత్తి వేసుకోండి, మొక్కజొన్న వేసుకోండి, ఇంకా నువ్వులు వేసుకోండి, లేకుంటే ఇంకా పసుపు వేసుకోండి, ఏ పంటకైనా కానీ ప్రతి రైతుకు బ్యాంక్ అకౌంట్తో సంబంధం లేకుండా, బ్యాంకులో లోన్ తీసుకుంటారా లేదా దీంతో సంబంధం లేకుండా వాళ్ళకు ప్రతి పంటకు మనకు పంట బీమా పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతున్నది. ఇంకా రైతుకు నష్టం జరగదు ఇక. అది కాకుండా ఇప్పుడు ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, గత సంవత్సరంలో 10 కిలోలు కడత తీసిర్రు, రకరకాలుగా రైతులను సతాయించారు. Loading problem, unloading problem, ginny bags problem, labour problem, వడ్లు తడిసినాయని, రంగు మారినాయని, సన్నడ్లని, దొడ్లడ్లని రకరకాలుగా రైతులను నష్టపరిచినటువంటి సందర్భం గత ప్రభుత్వంలో ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఇది మొట్టమొదటి క్రాపు. మరి ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు, ఎక్కడ కూడా లారీల ప్రాబ్లం లేదు, గిన్నీ బ్యాగ్స్ ప్రాబ్లం లేదు, ఎక్కడ కూడా కడత లేదు. మరి వెంటనే అన్లోడ్ అవుతున్నాయి. క్లియర్గా ప్రభుత్వం కూడా కలెక్టర్లకు వాళ్ళందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంటు, ఇవాళ సివిల్ సప్లై డిపార్ట్మెంటు, తర్వాత వీళ్ళు ఎవరు మన cooperative sector including police department, వీళ్ళందరూ కలిసి కోఆర్డినేటెడ్గా ఇవాళ ప్రతి గింజను ఏం రైతుకు ఇబ్బంది కాకుండా కొంటున్నాం. కొన్న తర్వాత ఈ 48 గంటల్లో డబ్బులు కూడా వేస్తున్నటువంటి సందర్భం ఇవాళ. అంటే గతానికి మనం పోలిక చూస్తే ఇవాళ కడతలేదు. ఇవాళ ప్రభుత్వం క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది కలెక్టర్లకు వీళ్ళందరికీ ఏంటంటే, ఎవడైనా కానీ ఒక రైస్ మిల్లర్ ఎవరైనా సతాయించి దానికి మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే తక్కువ ధరకి కొంటే వాళ్ళ మీద వెంటనే క్రిమినల్ చర్యలు చేపట్టి మరి వాళ్ళ ట్రేడ్ లైసెన్స్ కూడా రద్దు చేయాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. కాబట్టి వాళ్ళు ఇంత స్మూత్గా నడుస్తూ ఉంది, రైతులు గమనించాలి. సో కాంగ్రెస్ పార్టీ అనేది రైతు ప్రభుత్వం కాబట్టి వాళ్ళు రాబోయే కాలంలో ఇక చెప్తా ఉన్నాం, ఆగస్టు 15 వరకు మళ్ళీ రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ, అదేవిధంగా రాబోయే పంటకు మళ్ళీ 500 రూపాయల బోనస్ కూడా ఇస్తామని చెప్పి ప్రకటించడం తప్పకుండా చేస్తాం అని చెప్పి సందర్భంగా ప్రతి రైతును తప్పకుండా ఆదుకుంటాం. ఇంకా వర్షాలు ఇంకా 3-4 రోజులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు కొంచెం రైతులు కూడా జాగ్రత్తగా ఉండి తాటిపత్రులు కప్పడమా లేకుంటే ఈ కోసిన పొలాలను కూడా వెంటనే కొయ్యని కూడా కోసేసుకుంటే బాగుంటుందని చెప్పి రైతులకు సలహా ఇస్తూ తప్పకుండా ప్రతి రైతు కూడా ఏమాత్రం భయపడకుండా ప్రభుత్వం అలా ఆదుకుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.